Welcome to Divya Sri real estate YouTube channel. మొదటిసారిగా మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి ఇది వచ్చేసరికి తూర్పు ఫేసింగ్ అండి, ఎనిమిది వందల గజాలు. అదేవిధంగా దీని పక్కగా వెయ్యి గజాలు మనకి సేల్కి రావడం జరిగింది. మీకు ఆ బైక్ ఉన్న స్పేస్ వచ్చేసరికి ఈ స్టోన్ దగ్గర నుంచి బైక్ వైపుకి మొత్తం ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఈ స్టోన్ బ్యాక్ సైడ్, ఆ బ్యాక్ సైడ్ పోల్స్ వచ్చేసరికి మనకి వెనకమాల అద్దులండి. మనకి రోడ్డు ఫేసు తూర్పు పడమర డెబ్బై ఆరు అడుగులు, ఉత్తర దక్షిణాలు నూట ఐదు అడుగులు సుమారుగా మనకి కొలతలతో తూర్పు ఫేసింగ్ ప్లాట్లు ఎనిమిది వందల యాభై గజాలు, వెయ్యి గజాలు మనకి సేలుకు రావడం జరిగింది. వెనిగండ్ల నుంచి కొప్పురావూరు వెళ్ళే మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. నియర్గా మనకి ఈ కనపడుతున్న రోడ్డు ఈ ఏరియా వచ్చేసరికి వెనిగండ్ల కొప్పురావూరు తార్ రోడ్డు, ఆటో వెహికల్స్ వెళ్ళి తార్ రోడ్డు అనమాట. సుమారు ఒక ఐదారు ప్లాట్లు నియర్గా డైరెక్ట్గా అప్రోచ్ రోడ్ అండి, తార్ రోడ్డుకి అప్రోచ్ రోడ్డు దగ్గరగా మనకి ఎనిమిది వందల యాభై గజాలు, వెయ్యి గజాలు సేలుకు రావడం జరిగింది. గజం ఎనిమిది వేల ఏడు వందలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. పూర్తి వివరాల కొరకు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thanks for watching this video.